దేశంలోనే కీలకమైన పంబన్ రైల్వే బ్రిడ్జ్ ఏప్రిల్ 6వ తేదీన ప్రారంభానికి సిద్ధమైంది. 2019లో ప్రధాని మోడీ చేతుల మీదుగా ఈ ప్రాజెక్టు పనులకు శంకుస్థాపన జరిగింది. సముద్రంపై నిర్మించిన భారీ వంతెనగా పేరు పొందిన ఈ పంబన్ రైల్వే బ్రిడ్జ్ మొత్తం 5 ఏళ్లలో పూర్తవగా 530 కోట్ల రూపాయలను ఖర్చు చేశారు. పంబన్ బ్రిడ్జ్ ఖచ్చితంగా తెలుగువారికి గర్వకారణమే. ఎందుకంటే ఈ బ్రిడ్జి నిర్మాణంలో కీలక పాత్ర పోషించింది ఓ తెలుగు వ్యక్తి. అతనే రైల్వేలో సీనియర్ ఇంజనీర్గా పనిచేస్తున్న విజయనగరం జిల్లా భూపాలపురం గ్రామానికి చెందిన నడుపూరు Venkata Chakradhar. ఎంతో సీనియర్ ఇంజనీర్లకు సైతం సవాలుగా నిలిచే ఈ బ్రిడ్జిని కేవలం 5 ఏళ్లలో నిర్మించారంటే అతనేదో పెద్ద వయసు వ్యక్తి అనుకుంటే పొరబడినట్లే. అతని వయసు కేవలం 28 ఏళ్లు మాత్రమే. కెరియర్ ఆరంభంలోనే దేశమంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ప్రాజెక్టుకు సారథ్యం వహించే అవకాశం రావటం, అందుకు తగ్గట్టే 100% మనసు పెట్టి పనిచేసి ప్రధాని మోడీ ప్రశంసలు సైతం పొందారు చక్రధర్. చక్రధర్ది విజయనగరం జిల్లా భూపాలపురం. బాల్యం అతని ప్రాథమిక విద్యంతా అక్కడే గడిచింది. బాల్యం అతని ప్రాథమిక విద్య మొత్తం అక్కడే గడిచింది. అమ్మా నాన్నలు, బంధువుల్లో చాలామంది ప్రభుత్వ ఉపాధ్యాయులే. కన్నవాళ్లేమో కొడుకు ప్రొఫెసర్ కావాలనుకుంటే తను బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ చదివాడు. ఆ తర్వాత ఇండియన్ ఇంజనీరింగ్ సర్వీసెస్ శిక్షణ కోసం ఢిల్లీ వెళ్ళాడు. అప్పుడే ఆర్ఆర్బీ ప్రకటన వెలువడింది. ఆర్ఆర్బీ పరీక్షలో 10వ ర్యాంకు సాధించారు చక్రధర్. చిన్నప్పటి నుంచి వంతెనలంటే ఎంతో ఆసక్తి ఉండటంతో రైల్వేలో బ్రిడ్జ్ విభాగం ఆప్షన్ ఎంచుకొని కొలువులో చేరాడు. TamilaNadu, కేరళలో ఏడాది పాటు శిక్షణ తీసుకున్నాడు. చెన్నైలోని విల్లివాక్కంలో తొలి పోస్టింగ్. పనితీరు బాగుండటంతో తొందరగానే సీనియర్ ఇంజనీర్గా పదోన్నతి పొందాడు. తర్వాత కొత్త పంబన్ వంతెన నిర్మాణానికి సీనియర్ సెక్షన్ ఇంజనీర్ హోదాలో చక్రధర్ని ఇన్ఛార్జిగా పంపించారు. ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు కావడంతో రాత్రి పగలు అని తేడా లేకుండా శ్రమిస్తూ ఒక అధికారి 16 మంది సిబ్బందికి నిత్యం దిశానిర్దేశం చేసేవాడు. సెలవు పెడితే పనులన్నీ ఆగిపోతాయని సెలవులకు సైతం దూరంగా ఉన్నాడు. ఆఖరికి పెళ్లి ప్రపోజల్స్ను కూడా తాత్కాలికంగా వాయిదా వేసుకున్నారు అంటే పనిపై అతనుకున్న ప్రేమ, పట్టుదల ఇట్టే అర్థమవుతుంది. ఒక తెలుగు వ్యక్తి ఆధ్వర్యంలో ప్రపంచ ప్రఖ్యాత పంబన్ బ్రిడ్జ్ ప్రారంభానికి నోచుకుంటోంది అంటే అతని కుటుంబానికి మాత్రమే కాదు, ప్రతి తెలుగు వ్యక్తికి ఎంతో గర్వకారణం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. అసలు మర్చిపోవద్దు.